ఫ్రెండ్స్ బాగున్నారా అందరూ? ఈ మధ్య వీడియోలు తక్కువైనాయి ఫ్రెండ్స్, ఎందుకంటే వాతావరణం అనుకూలించట్లేదు మాకు. అలాగే ఇన్ని కూర కదా.
ఎవరికి నీకైనా నాకు వాతావరణం
అద్దు నీకు అద్దుతో కదా.
లేదు.
ఆ?
లేదు.
నిన్న ఫ్రెండ్స్ నేను ఒక 300 పెట్టి కూరగాయలు తెచ్చిన ఫ్రెండ్స్, 4 రకాల కూరగాయలు తెచ్చిన. తెస్తే ఒక్కటే రోజు ఒకటే పూట. చూడండి,
కూరగాయలు తెచ్చినప్పుడు వంకాయలు తేవద్దు, పాలకూర తేవద్దు. అవి రెండు ఒకరోజే వండాలి. నిన్న బాగున్నాయి వంకాయలు, ఇవాళ అప్పటికే మంచిగా లేవు. ఇంకా రేపు వండితే ఇంకా బాగోవు.
అదేంది కూరగాయలు ఇష్ట
తెచ్చేటప్పుడు కూరగాయలు తేడం తెలియాలి, వండటం కాదు.
సరే ఎట్లా తేవాలి చెప్పు నువ్వు, ఒక ఐడియా ఇయ్యి మాకు కూడా, సబ్స్క్రైబర్స్ కూడా.
దొండకాయలు ఆగుతాయి 2-3 రోజులు, దొండకాయలు ఆగుతాయి, ఆలుగడ్డలు ఆగుతాయి, టమాటాలు ఆగుతాయి, పచ్చిమిరపకాయలు ఆగుతాయి, ములక్కాయలు కూడా ఆగుతాయి.
ఆ? ఆ, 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 ఆ.
ఆకుకూరలు తెచ్చిన రోజే వండుకోవాలి, అది పొద్దుపూట వండుకోవాలి.
ఇప్పుడు నువ్వు చెప్పిన ఏ తేవాలంటే మరి ఏ ఆ,
నువ్వు బీరకాయలు తెచ్చినావు, బీరకాయలు కూడా ఏమో రాత్రి వండినా అయిపోయింది.
ఆ,
ఇప్పుడు వంకాయలు రేపు వండితే కండెక్కుతాయి, బాగోవు.
ఆ, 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 ఆ,
గోరు చిక్కులు ఉన్నాయి, అవి వండకపోతే పుల్లలు పుల్లలు ఉంటాయి. బెండకాయలు తెచ్చినావు, అవి రేపు ఎల్లుండి వండితే ముదిరిపోతాయి.
ఆ.
తెచ్చేటప్పుడే ఎయ్యి కొనుక్కొని తెచ్చుకోవాలి.
కొన్ని కొన్ని తెచ్చుకుంటే మరి మనం సిటీకి రోజు పోంగా.
పోతే ఏమైంది?
చెప్పు, చెప్పు, సిటీకి మనం రోజు పోంగా, వారానికి రోజు పోతాం.
అటని ఈ బాగోవుగా, బాగోవుగా.
ఆ? మరి ఇప్పుడు ఏం చేయాలి నేను అయితే? మీరే చెప్పండి ఫ్రెండ్స్. నేను సిటీకి వారానికి ఒకసారి పోతా.
దోసకాయలు 2 రోజులు ఉంటాయి, ఆలుగడ్డలు 2 రోజులు ఉంటాయి, దొండకాయలు 2 రోజులు ఉంటాయి, ఆకుకూరలు ఒక రోజు.
ఆ, ఆ, ఆ. అయితే ఇప్పుడు ఏమైతుంది?
తర్వాత
నువ్వు చెప్పిన లెక్క ప్రకారం, లిస్ట్ ప్రకారం మరి 3 రకాలు తెస్తున్నావు.
ములక్కాయలు ఉంటాయి.
ఆ 3 రకాలే తెస్తుంది. ఆ 3 రకాలు మరి వారం రోజులు ఎట్లా?
ఇప్పుడు మామిడికాయలు తెచ్చింది 2 మామిడికాయలు, అది ఎప్పుడు పప్పు, ఈ కూరలు ఎప్పుడు ఉండాలి, పప్పు ఎప్పుడు ఉండాలి?
ఆ. నీ మామిడికాయలు వచ్చింది పప్పు కాదు అది పచ్చడికి.
పచ్చడి చేసి పెట్టే ఉందిగా, ఇంకా తొక్కు కాదు,
నూరు పచ్చడా తొక్కే తొక్కే కావాలా? <laughs> తొక్కే దాని పేరు. నాకు మామిడికాయ పచ్చడి నూరింది కావాలి, అందుకే తెచ్చి నేను.
పప్పులో వేయాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇది మీరు చెప్పండి ఫ్రెండ్స్, నేను చెప్పండి. సిటీకి వారానికి ఒకసారి పోతాం ఫ్రెండ్స్. మరి ఆ?
ఊళ్ళో వస్తాయిగా, ఊళ్ళో కొత్త
ఊళ్ళోకి అవి క్వాలిటీ ఉండవు, 2-3 రోజులు అమ్ముతురు, రేట్లు ఎక్కువ, కాటాలు తక్కువ. హోల్సేల్ ఇస్తే ఇగో ఫ్రెండ్స్, నిన్న పాలకూర వంకాయలు అన్ని రకాలు ఇచ్చిన. పొద్దు రాత్రి బీరకాయ ఉండింది, ఇప్పుడు పాలకూర వంకాయ ఒకటేసారి ఉంటుంది, ఒకటేసారి.
ఒకటేసారి ఉండిపోతే 2 సార్లు ఉండాలా, 3 సార్లు ఉండాలా?
ఆ? ఒక మంచి నూనె ప్యాకెట్ ఎన్ని రోజులు వస్తుంది మన ఇంట్లో?
5 రోజులు, 5 రోజులు, 5 రోజులు.
ఆ? ఇటు తిరుగు, అద్దు ఉండాలా. మంచి నూనె ప్యాకెట్ ఎంత?
ఎందుకు నాకు తెలియదు.
140, 150 ఉంది ఇప్పుడు.
అది తినే వాళ్ళకు ఉండాలి, చేసే వాళ్ళకి కాదు.
ఆ, అద్దు
తినే వాళ్ళకు ఉండాలి. తినే వాళ్ళు తక్కువ తింటే చేసే వాళ్ళు తక్కువ చేస్తారు.
150 5 రోజులు మంచి నూనె ప్యాకెట్ అంటే నెలకి ఎన్ని ప్యాకెట్లు పడుతున్నాయి కదా?
టిఫిన్లు ఎక్కువ చేస్తే ఇంక ఎక్కువే పడతాయి.
ఒక నెలకి ఎన్ని ప్యాకెట్? 5 రోజులు కంటే 5 15 ఎంత నెలకి ఎన్ని? 5 రోజులే?
6 ప్యాకెట్లు పడతాయి.
ఆ?
6 ప్యాకెట్లు పడతాయి.
6 5 30, 6 ప్యాకెట్లు, 6 కేజీలు, 6 లీటర్లు.
6 కేజీలు, 6 లీటర్లు. గారెలు చేస్తే లీటర్ ఒక రోజుకి అయిపోయింది. ఇంకా బజ్జీలు, పకోడీలు, పూరీలు చేస్తే ఇంక తొందరగా అయిపోయింది.
ఆ.
ఏం చేయకుండా లిమిట్ పడితే అటు పదప టిఫిన్ చేసి మధ్యాహ్నం 2 కూరలు చేస్తే 5 రోజులు కాదు 3 రోజులు కూడా వచ్చింది.
ఓ
తినేదాన్ని బట్టి ఉంటుంది. తినేది లిమిట్లో తింటే చేసేవాళ్ళు కూడా లిమిట్లో చేస్తారు.
ఇది లిమిటా? ఇది లిమిటా? ఇది మంచి కూడా ఎంత కావాలి, దీనికి ఎంత కావాలి, కారం ఉప్పు పసుపు ఎంత కావాలా? ఆ?
అందుకే ఇంత తినరాదు, అయిపోతుందిగా.
ఆయన టిఫిన్ చేసినా నైట్ కూడా తిన్నాను, మధ్యాహ్నం తినమాకు.
ఆ? నేను ఒక కూర చేయగల అన్న, దీన్ని కదా చారు పెట్టచ్చుగా.
నువ్వు పెట్టుకుందిరా.
చారు పెడితే వచ్చే రోజు వస్తుంది, పొద్దున్న మూడు పూట వస్తుంది.
పెట్టినప్పుడు తిన్న పిల్లగాడు.
ఎందుకు టమాటా చారు చెప్పినా మంచిగా మూడు.
నిన్న అదే.
ఆ?
నిన్న అదే.
బీరకాయ కన్నా.
పొద్దున పూట మంచిగా, రాత్రిపూట బీరకాయ కూర.
ఇప్పుడు పొద్దున పూట రెండు కూరలు, మనం మాడపూట కూర.
ఇదే వాడిపూట కూడా, ఇక పని లేదు నాకు.
ఓహో, ఇది అది ఇది ఫ్రెండ్స్, ఇది మా జీవితం ఇలా నడుస్తుంది. నెలకు వచ్చేసి ఈజీగా ఈ వంటగదిలోకి 10,000 అవుతున్నాయి ఫ్రెండ్స్. వంట గదిలోకే ఓన్లీ. మళ్ళీ మాత్రలు వేరే, సబ్బులు వేరే, షాంపులు వేరే, వంటగదిలోకి ఎంత అవుతున్నాయి. ఈ వ్యవహారం మాకు వద్దు ఫ్రెండ్స్, ఇక ఈ జీవితం. అందుకే నాగార్జున చెప్పాడు, వద్దురా సోదరా పెళ్ళంటే నూరే వెళ్ళమంటారా అని. ఈ పాట ఆడవాళ్ళు పాడతారా ఫ్రెండ్స్? ఆడవాళ్ళు పాడరు కదా, మగవాళ్ళే పాడతారు. అమ్మో, ఆడవాళ్ళు ఎంతసేపటికి వాడుకుందామని, మగవాళ్ళని ఆగమాగం చేద్దామని మాట్లాడలే సన్నాసి.
ఏం మాట్లాడదాం?
నిజం చెప్పండి ఫ్రెండ్స్, మీరు నిజం చెప్పండి. ఇది మా ఇంట్లోనేనా, ప్రతి ఒక్క ఇంట్లో ఉందా ఇదే భాగవతం? కామెంట్ చేయండి.